Welcome to City Luxettipet Daily News. 10వ తరగతి పరీక్షలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన సందర్భంగా మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని హై స్కూల్లో 10వ తరగతి విద్యార్థులు 620 మంది 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాస్తున్నారు. పకడ్బందీగా విద్యార్థులను గేట్ ముందు చెక్ చేస్తూ ఎలక్ట్రానిక్ వాచ్లు, ఇతర సామాన్లను తీసేసి విద్యార్థులను పరీక్ష గదిలోకి సిబ్బంది పంపిస్తున్నారు. విద్యార్థులందరూ కంగారు పడకుండా నెమ్మదిగా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని, ఎలాంటి అవకతవకలకు పాల్పడకూడదని ఎంఈఓ విజయ్ భాస్కర్ సూచించారు. విద్యార్థులు పరీక్ష రాసే ప్రాంతాలలో ఎవరు కూడా ఉండకూడదని, ఇక్కడ 144 సెక్షన్ విధించి ఉందని సూచించారు. విద్యార్థులకు ఏర్పాటు చేయడం సంబంధించిన మూడు సెంటర్లకు ముగ్గురు సీఎస్లు నియమించడం జరిగింది. పరీక్షలు పకడ్బందీగా ప్రశాంతంగా జరగడానికి అందరూ సహకరించాలని కోరారు.
మమ్మల్ని పొమ్మంటుండాయనే. ఉండమంటుండాయనే.
ఎలక్ట్రానిక్ వాచ్ ఉందండి సార్, ఈ వాచ్ ఒకసారి.
వాచ్, ఈ వాచ్ ఎలక్ట్రానిక్ వాచ్ వద్దు కదా.
అది ఇక్కడ పెట్టున్నాను, మీ వాళ్ళు ఉంటే ఇచ్చేయిపోయారా?
వాచ్ లెటర్, ఈ వాచ్ లెటర్ మంచిగా ఈ వాచ్ పట్టుకురావా?
అవి ఇవి ఏమన్నా
ఎలక్ట్రానిక్ వాచెస్ వద్దు, ఎలక్ట్రానిక్ వాచ్ తీసేద్దాం.
ఎలక్ట్రానిక్ వాచ్లు అంటే మీ వాళ్ళు ఉంటే ఇచ్చిరాండి.
అరే బాబా, వద్దు వాచ్ ఇది.
అక్కడ ఇచ్చేమన్నా.
ఇది ఇక్కడ ఉంటుంది, ఎలక్ట్రానిక్ వాచ్ వద్దు. ఈ వాచ్ ఇక్కడ తీసుకో.
ఇక్కడ.
నమస్తే. ఈరోజు నుంచి ప్రారంభం కానున్న 10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో 2వ తేదీ వరకు జరగనున్నాయి. జన్నారం మండలంలో 3 సెంటర్లలో 620 మంది పరీక్షలు రాయనున్నారు. వారికి సంబంధించిన 3 సెంటర్లకు ముగ్గురు సిఎస్లు, ముగ్గురు డిఓలను నియమించడం జరిగింది. సరిపడా ఇన్విజిలేటర్లను, అదే రకంగా వాళ్ళకి కావాల్సిన మినిమం ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్షలు పకడ్బందీగా ప్రశాంతంగా జరగడానికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.